రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిది వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ మహానేతకి ఈరోజు ఘనంగా కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పిస్తున్నాం. అంబేద్కర్ అంటే ఒక జాతికో ఒక మతానికో కాదు, బడుగు బలహీన వర్గాలకి నాయకుడు అంబేద్కర్. ఆయన చేసిన రాజ్యాంగాన్ని కొంతమంది దుష్ట దుష్ట శక్తులు రాజ్యాంగాన్నే నిర్మూలించాలని చూస్తున్నారు. ఆ దుష్ట శక్తులు పోయే కాలం త్వరలో వస్తుందని భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు దేశ దేశ విదేశాలలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే అంబేద్కర్కి నివాళులు అర్పిస్తున్నారు. ఆ రో ఆ రాజ్యాంగాన్ని నిర్మించిన వ్యక్తి అంబేద్కర్. అంబేద్కర్ లేకపోతే అసలు రాజ్యాంగమే లేదు. ఈరోజు ఎమ్మెల్యేలు, ఎంపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు అయ్యారంటే భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ లేకపోతే అసలు రాజ్యాంగమే లేదు. ఆ మహనీయుడు ఈరోజు ఆయనకి ఈరోజు అరవై తొమ్మిది వర్ధంతి సందర్భంగా మేమందరం కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులర్పిస్తున్నాం. జై అంబేద్కర్. సి బాల సుధాకర్, జిల్లా కాంగ్రెస్ పార్టీ వైస్ ప్రెసిడెంట్.
ఈరోజు భారత రాజ్యాంగం ప్రదాత వర్ధంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆయనకి నివాళి అర్పించడం జరిగింది. అయితే భారతదేశంలో ఈరోజు ప్రతి ఒక్కరికి రాజ్యాంగం హక్కులు కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆయన అడుగుజాడల్లో నడిచే కేవలం ఒకే ఒక పార్టీ, అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సామాన్యులు సైతం ఈరోజు రాజకీయంగా లాభపడ్డారంటే, ఆర్థికంగా లాభపడ్డారంటే అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే అయిందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈరోజు మహాశక్తులు, విద్రోహ శక్తులు ఈరోజు చూస్తున్నాం మనం. భారతదేశాన్ని పాలిస్తున్న పార్టీలు పాకిస్తాన్ నుంచి, ఏ దేశం నుంచి వచ్చే మన దేశంలో బాంబులు పగిలిపోతున్నాయి. ఇదే చెప్పి వీళ్ళు అధికారాన్ని కైవాసం చేసుకున్నారు. వీళ్ళు చేస్తున్నది ఏంది? ఈరోజు పాకిస్తాన్ నుంచి బాంబులు తెచ్చి ఇక్కడ పేల్చేస్తా ఉన్నా వీళ్ళు ముద్దు నిద్రపోతున్నారని చెప్పి తెలియజేసుకుంటాను. కాబట్టి వీళ్ళు కావాలని కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లి వీళ్ళు అధికారం కైవాసం చేసుకొని కేవలం మభ్య పెడుతున్నారు దేశ ప్రజలని. కాబట్టి దేశ దేశం సుఖశాంతులతో ఉండాలంటే, అది బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని నడవాలంటే అది కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీతోనే సాధ్యమని చెప్పి తెలియజేసుకుంటున్నాను.